కాకినాడ జిల్లా వైసీపీ నేతల్లో టికెట్ల టెన్షన్ పట్టుకుంది. తాడేపల్లి చుట్టూ మొత్తం జిల్లా రాజకీయం తిరుగుతోంది. ఇన్ఛార్జీల మార్పుతో సిట్టింగ్ ఎమ్మెల్యేల్లో కలవరం మొదలైంది. జగ్గంపేటలో జ్యోతుల చంటిబాబు వర్సెస్ తోట నరసింహం మధ్య ఒక టెన్షన్. పిఠాపురంలో పెండెం దొరబాబు వర్సెస్ ఎంపీ వంగా గీత మధ్య కూడా అదే ఉత్కంఠత. ప్రత్తిపాడులో పర్వత పూర్ణచంద్రప్రసాద్ వర్సెస్ జానకీదేవిగా మారింది. వైసీపీలో ఏ ఎమ్మెల్యేని కదిపినా ఇప్పుడు టికెట్ టెన్షనే పట్టుకుంది. ఇప్పటికే పదకొండు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను మారిస్తే మరికొందరికి off the record high command నుంచి సమాచారం వెళ్లిందనే వార్తలు సంచలనంగా మారాయి. కాకినాడ జిల్లాలో మూడు సెగ్మెంట్లలో సిట్టింగ్లకు షాక్ తప్పదనే చర్చ జరుగుతోంది. ప్రత్తిపాడు, జగ్గంపేట, పిఠాపురం వైసీపీ ఎమ్మెల్యేలకు టికెట్లు ఇవ్వడం లేదనే ప్రచారంలో క్యాడర్లో అలజడి రేగింది. ఒక్కో నియోజకవర్గంలో పరిస్థితి చూస్తే జగ్గంపేట ఎమ్మెల్యేను మార్చడం ఖాయంగా కనిపిస్తోంది. అక్కడ ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు ఉన్నారు. ఆయన స్థానంలో మాజీ ఎంపీ సీనియర్ నేత తోట నరసింహం పోటీ చేస్తా అంటున్నారు. నిన్న నియోజకవర్గంలో తోట నరసింహం ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఎంపీ మిథున్ రెడ్డి ఉభయ గోదావరి జిల్లాల సమన్వయకర్తగా ఉన్న నేపథ్యంలో ఆయనతో మాట్లాడిన తర్వాతే నరసింహం స్పీడ్ పెంచినట్టుగా తెలుస్తోంది. ఈ పరిణామాలతో చంటిబాబు వర్గం ఆగ్రహంతో ఉంది. టికెట్ ఇవ్వకపోతే మూకుమ్మడిగా పార్టీకి రాజీనామాలు చేసే ఆలోచనలో ఉన్నారు. అటు పిఠాపురం విషయానికి వద్దాం. ఇక్కడ టికెట్ టెన్షన్ నెలకొంది. ప్రస్తుతం పిఠాపురం ఎమ్మెల్యేగా ఉన్న పెండెం దొరబాబు స్థానంలో కాకినాడ ఎంపీ వంగా గీతకు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు కేటాయించారు. సో అని వార్త కూడా బయటకు వస్తుంది. సో ఇప్పటికే గీతకు క్యాంప్ ఆఫీస్ ముం క్యాంప్ ఆఫీస్ నుంచి పిలుపొచ్చింది. మరోవైపు దొరబాబుకు సీట్ ఇవ్వకపోతే తామంతా మూకుమ్మడి రాజీనామాలు చేస్తామని అనుచరులు చెప్తున్నారు. ఇక ప్రత్తిపాడులోనూ సేమ్ సీన్. ప్రత్తిపాడు నుంచి ప్రస్తుతం ఎమ్మెల్యేగా పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ ఉన్నారు. ఆయన స్థానంలో పర్వత జానకీదేవి ఖరారు చేసినట్టుగా విశ్వసనీయ సమాచారం. ఇప్పుడు ఇదే విషయం ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ అనుచరుల్ని కలవరపెడుతోంది. టీడీపీ జనసేన ఉమ్మడిగా పోటీ చేస్తున్న నేపథ్యంలో కొన్ని నియోజకవర్గాల్లో మార్పులు అనివార్యంగా కనిపిస్తోంది. జగ్గంపేట, ప్రత్తిపాడు, పిఠాపురంలో కాపు సామాజిక వర్గం ఆధిపత్యం ఉంటుంది. ప్రస్తుతం ఉన్న నేతల్ని మార్చి వేరొకరికి ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించే విషయంలో అన్నిటినీ లెక్క వేసుకుని అడుగులేస్తున్నారంటున్నారు. కాకినాడ జిల్లాతో పాటు కోనసీమ, తూర్పుగోదావరి జిల్లాలోనూ పార్టీ నేతల్లో ఇప్పుడు టికెట్ టెన్షన్ స్పష్టంగా కనిపిస్తోంది. ఈ నెలాఖరులోపే వైసీపీ అభ్యర్థులందరినీ హైకమాండ్ ఖరారు చేసే అవకాశాలు కనిపిస్తోంది.